ఆర్ఎంపీ వైద్యం వికటించి మూడేళ్ల చిన్నారి ప్రాణాలు కోల్పోయింది. ఈ ఘటన రాయదుర్గం పట్టణంలోని బళ్ళారి రోడ్డులో చోటు చేసుకుంది. గుమ్మగట్ట మండలం గలగల గ్రామానికి చెందిన లక్ష్మి, వన్నూరు స్వామి దంపతుల మూడవ కుమార్తె అనుశ్రీకి జ్వరంగా ఉండడంతో శుక్రవారం సాయంత్రం రాయదుర్గం పట్టణంలోని బళ్ళారి రోడ్డులో ఖలీల్ డాక్టర్ క్లినిక్కు వచ్చారు. అక్కడ ఓ ఆర్ఎంపీ చిన్నారికి వైద్యం చేశాడు. బ్లడ్ టెస్ట్ కూడా చేయించి టైఫాయిడ్ ఉందని నిర్ధారించి సెలైన్ కూడా ఎక్కించారు. వైద్యం వికటించి ఆ చిన్నారి పరిస్థితి విషమించడంతో ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లాలని సూచించారు. దీంతో ఆ చిన్నారిని తల్లిదండ్రులు రాయదుర్గం ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అయితే అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. దీంతో తిరిగి ఖలీల్ క్లినిక్కు వచ్చి తమ పాప మృతికి కారణం ఏంటంటూ వైద్యులను నిలదీశారు. ఆర్ఎంపీ చేసిన వైద్యం వల్లే తమ చిన్నారి మృతి చెందినట్లు తల్లిదండ్రులు ఆరోపించారు.
రెండు వేల రూపాయలు డబ్బులు తీసుకున్నారు సార్.
ఎంత? రెండు అయిందా?
ఆ, రెండు వేలు అయినాయి సార్ డబ్బులు ట్రీట్మెంట్ చేసిండే దానికి.
వచ్చేసి కలిగి సార్, నా చెల్లెళ్ళు వచ్చేసి గలగల సార్ బాబు. ఆ బాబు కూతురు సార్ బాబు. సార్ ఇక్కడ నాలుగున్నరకు వచ్చినాం సార్. రిపోర్ట్ చూపించినాం సార్. చూపిస్తే ఇక్కడ బ్లడ్ చెకప్ అవన్నీ చూపించినారు సార్. చూపించారు ఈ బాబుకి టై టైఫాయిడ్ ఉంది రిపోర్ట్ చెప్పారు సార్. సరే సార్, గ్లూకోజ్ ఏమని చెప్పినారు వాళ్ళు, చేయించినారు సార్. చేపిస్తే చూపించారు సార్, బయట కూర్చోబెట్టినాము. ఈ ట్యాబ్లెట్ ఏమన్నా తీసుకురామని చెప్పినారు. ప్రిస్క్రిప్షన్ సార్. తీసుకుని వచ్చి సార్ అడ్డం పడింది సార్ బాబా. ఏమని మళ్ళీ వచ్చి అడిగితే బాబు నీకు చాలా తలకి జ్వరం ఎక్కువైపోయింది, నువ్వు హాస్పిటల్కి ఒకటి పడింది. అక్కడ పోతే మొత్తం మనం చెక్ చేసారు పెద్ద డాక్టర్ అంతా అని ఇది అక్కడే చనిపోయింది, ఇది అక్కడే చనిపోయింది, మా మా చేతిలో ఏం లేదు, చనిపోయింది ఆల్రెడీ చెప్పినారు సార్ వాళ్ళు.
ఆ పరీక్షలు ఎవరు చేయించారు?
ఏం
ఆ చేతిలో ఉన్న పరీక్షలు ఇక్కడ ఈ హాస్పిటల్లోనా?
పరిస్థితి ఇక్కడే సార్, ఇక్కడ సార్ బయట నేనే చేయించాను సార్ ఈ హాస్పిటల్. కానీ సార్ ఆ బాబు ఎవిడెన్స్ కావాలంటే రికార్డింగ్ సార్ నేను.
ఏమైంది ఆ పాపకి? ఏమయ్యి వచ్చినావు నువ్వు ఇక్కడికి?
టై టైఫాయిడ్ సార్, జ్వరం వచ్చింది సార్ నేను అంతే.
ఎన్ని రోజుల నుంచి వస్తున్నావు?
ఈ రోజు అయితే సార్ మూడు రోజులు రమ్మని చెప్పారు. ఇంకా మళ్ళీ ఈరోజు స్టార్ట్
ఈరోజే స్టార్ట్ చేశావు. ఇంజక్షన్లు వేసారా?
సార్. గ్లూకోజ్ అంటే సార్ ఇంజక్షన్ వేయలేదు, ఒకటే వేయలే
గ్లూకోజ్ బాటిల్ ఒకటి వేసారు, ఇంజక్షన్స్ ఏం వేయలే.
హాస్పిటల్కి ఎందుకు పోలే నువ్వు?
సార్.
గవర్నమెంట్ హాస్పిటల్కి ఎందుకు పోలే?
సార్ ప్రైవేట్ అయితే టక్కున చూస్తారని వచ్చినా సార్. ఇక్కడ ఇంతకు ముందు పిల్లలకి చెప్తే బాగా చూస్తున్నారని వచ్చినాం సార్. మేము నమ్ముకున్నాం కళ్యాణ్ డాక్టర్ అంటే మంచిగా నమ్ముకొని వచ్చినాం సార్. ఇంక మళ్ళీ ఇట్లా అయిపోతుంది.
మొన్నే ఒక పదహైదు ఇరవై రోజుల క్రితం ఒక ఆర్ఎంపీ ట్రీట్మెంట్ చేస్తూ ఒకరు చనిపోయినారు, మీకు తెలియదు అది?
లేదు సార్, మాకు తెలియదు సార్. మేము పనులు పైన ఎప్పుడు తెలియదు సార్. చూసుకోలేదు.
ఎన్నేళ్ళు ఆ పాపకి?
త్రీ ఇయర్స్ సార్, మూడేళ్ళు
నీకెంత నీకెంతమంది పిల్లలు మొత్తం?
ఏం పేరు పాప?
సార్. నాకు నా చెల్లెలు కూతురు సార్ బాబా, చెల్లెలు కూతురు.
చెల్లెలు కూతురా? చేసింది ట్రీట్మెంట్ మీరేనా చేసింది? ఏం జరిగింది చెప్పండి.
వేరే వాళ్ళు ఎవరు? జ్వరం జ్వరం ఎక్కువ అయ్యి అది గ్లూకోజ్ ఎక్కిన జ్వరం ఎక్కువ అయ్యి అట్లా లోప ఇది స్లో కోల్పోయింది. జ్వరం తలకెక్కి అట్లా అయిపోయింది.
జ్వరం తలకి ఎక్కి అట్లా అయిపోయిందా? ట్రీట్మెంట్ మీరేనా చేసింది? అతనేనా చేసింది? అతను కాదు, మీరు కాదంట కదా ట్రీట్మెంట్ చేసి.
తమ్ముడే తమ్ముడే తమ్ముడే
మీ తమ్ముడు ట్రీట్మెంట్ చేశారు, మీరు కూడా చేశారా?
ఇద్దరు ఇద్దరు ఈడే ఉంటారు.
ఎక్కడ పోయాడు మీ తమ్ముడు? లేడా?
నా మాట.
ఎంతమంది ఉన్నారు డాక్టర్లు ఇక్కడ మొత్తం?
ముగ్గురు అన్నదమ్ములు.
ముగ్గురు డాక్టర్లు ఉన్నారా ఇక్కడ? ముగ్గురు ముగ్గురు ఇంజక్షన్లు వేస్తారు కదా?
ట్రీట్మెంట్ చేసాం అంతే.
అంటే సెలైన్లు కూడా ఎక్కిరా? సెలైన్ కూడా ఎక్కిస్తారు కదా? సెలైన్లు ఎక్కిస్తారా లేదా? ఎక్కించినారా? సెలైన్ ఎక్కించినారా లేదా చెప్పండి.
ఎక్కించినాము.
ఎక్కించినారు. Okay, right.
చేయాలి ఖలీల్ డాక్టర్ వెంటనే అరెస్ట్ చేయాలి. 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 ఖలీల్ డాక్టర్ వెంటనే పిల్లల ప్రాణాలు తీస్తున్న ఖలీల్ డాక్టర్ వెంటనే పిల్లల ప్రాణాలు తీస్తున్న ఖలీల్ డాక్టర్ వెంటనే పిల్లల ప్రాణాలు తీస్తున్న ఖలీల్ డాక్టర్ వెంటనే పిల్లల డాక్టర్ వెంటనే పిల్లల ప్రాణాలు తీస్తున్న ఆర్ఎంపీ డాక్టర్లపై వెంటనే అరెస్ట్ చేయాలి. ఆర్ఎంపీ డాక్టర్లపై వెంటనే చర్యలు తీసుకోవాలి. ఆర్ఎంపీ డాక్టర్లపై వెంటనే చర్యలు తీస్తున్న ఆర్ఎంపీలను వెంటనే, పిల్లల ప్రాణాలు తీస్తున్న ఆర్ఎంపీలను వెంటనే, పిల్లల ప్రాణాలు తీస్తున్న ఆర్ఎంపీలను వెంటనే చర్యలు తీసుకోవాలి. టీఎంహెచ్ఓ గారు వెంటనే చర్యలు తీసుకోవాలి. టీఎంహెచ్ఓ గారు వెంటనే చర్యలు తీసుకోవాలి. టీఎంహెచ్ఓ గారు వెంటనే పిల్లల ప్రాణాలు తీస్తున్న ఆర్ఎంపీ డాక్టర్ పై వెంటనే, పిల్లల ప్రాణాలు తీస్తున్న ఆర్ఎంపీ డాక్టర్ పై వెంటనే, పిల్లలపై వెంటనే, పిల్లల ప్రాణాలు తీస్తున్న ఆర్ఎంపీ డాక్టర్ పై వెంటనే చర్యలు తీసుకోవాలి. ఆ ఖలీల్ డాక్టర్ పై వెంటనే అరెస్ట్ చేయాలి. ఖలీల్ డాక్టర్ వెంటనే.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.